ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన ఫాలోవర్స్ అందరికీ ముందుగా నా అభినందనలు. ఎందుకు రాజుగారు అంటారా? మరి నా మాట మీద విశ్వాసంతో మీరందరూ కూడా నమ్మకంతో A to Z naturopathy products ఆ సంస్థ నుంచి యాభై రెండు ప్రోడక్ట్స్ని సెకండ్ ఫేజ్లో మన పదహారో తేదీ రిలీజ్ చేశాం కదా. మరి మీరందరూ నా మాట మీద విశ్వాసంతో ఆ ప్రొడక్ట్స్ అన్నింటినీ తెప్పించుకోవటానికి ఆర్డర్ చేసి మరి చక్కగా స్పందించారు. ఎంచేతంటే సత్యనారాయణ రాజు గారు చెప్పారు అని మీకు ఒక నమ్మకం, నా మీద ఒక విశ్వాసంతో మీరు అట్లా ఏది చెప్పినా చేస్తూ ఉంటారు. ఆ ప్రొడక్ట్స్ అన్నిటినీ కూడా already A to Z naturopathy సంస్థ వారు ఆల్రెడీ కొరియర్ చేయటం కూడా అయిపోయింది. మీ అందరికీ త్వరలోనే రెండు మూడు రోజుల్లో వచ్చేస్తాయి. మరి యాభై రెండు ప్రోడక్ట్స్ను ఒక్కసారే మీ అందరికీ కూడా అందించటం జరిగింది. మరి మీరందరూ తెప్పించుకున్న తర్వాత వాటన్నిటిని చూసి కాస్త ఆస్వాదించి ఎక్స్పీరియన్స్తో మీకు కలిగిన ఫీడ్బ్యాక్ని మెసేజ్ల రూపంలో పెట్టండి. ఎందుకంటే మీ ఫీడ్బ్యాకే కదా మార్పులు చేర్పులు చేయాలన్నా సజెషన్స్ అన్నీ మీరిస్తే కదా. ఎందుకంటే మీ అందరి కోసం డిజైన్ చేసినవి అవి. ఎందుకని మీ ఎక్స్పీరియన్సే ఈ సంస్థ ఇంకా మంచి ప్రొడక్ట్స్ని తీసుకురావటానికి కానీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవటానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆశీస్సులతో పాటు మీ ఎక్స్పీరియన్సెస్ని కూడా షేర్ చేయండి ప్రొడక్ట్స్ గురించి. అది నా విజ్ఞప్తి మీ అందరికీ కూడా. ఈ యాభై రెండు ప్రొడక్ట్స్ రిలీజ్ చేసిన తర్వాత కొంతమంది ఫాలోవర్స్ ఆశ్రమంలో ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు వందల ఎనభై మంది వరకు ఉన్నారు. నన్ను కలిసిన సాధకులు కానీ కొంతమంది ఫోన్ల ద్వారా కానీ, రాజుగారు మరి ఫస్ట్ ఫేజ్లో మీరు డిసెంబర్ ఇరవై మూడు రిలీజ్ చేసినప్పుడు మంతెనాస్ లాంచ్ ప్యాక్ అని ఒకటి పెట్టారు కదా, అన్ని ప్రొడక్ట్స్ ఒక ప్యాక్ లాగా. అప్పుడు రిలీజ్ చేసిన అన్ని ప్రొడక్ట్స్ని ఒక ప్యాక్ లాగా మంతెనాస్ లాంచ్ ప్యాక్ లాగా మీరు ఇనాగ్రేట్ చేసి మీరు కొనుక్కున్నారు కదని మొట్టమొదటిసారిగా అట్లా ప్యాక్ లాగా మరి పెట్టలేదు అని అడిగారు. అట్లా పెడితే మేము ఒకసారి కొన్ని అన్నీ కూడా ఒకసారి తెప్పించుకుని ఓవరాల్గా చూసేవాళ్ళం కదండి అని అన్నారనమాట. మొదటిసారి అట్లా లాంచ్ ప్యాక్ పెట్టినప్పుడు కూడా విడివిడిగా కొన్న వాటిని అంటే దేని మీద రేట్ ఎంత ఉంటే అది తీసుకుంటారు. అన్నిటినీ కలిపి ఒకసారి లాంచ్ ప్యాక్లో కొనుక్కున్నప్పుడు డిస్కౌంట్లో ఇచ్చారు వాళ్ళు. అది కూడా చాలామందికి నచ్చి ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి అట్లా ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా అట్లా ఇస్తే బాగుంటుంది కదా ముఖ్యమైన ప్రొడక్ట్స్ అని చాలా రిక్వెస్ట్లు వచ్చాయి, చాలామంది సజెషన్ చేశారు నాకు. అందుకని నాలుగు రోజులు అయినప్పటికీ లేట్ ఎక్కువ అవ్వలేదులే, మరి మీరందరికీ అట్లా బాగుంటుందని అనిపించి నేను ఏ టు జెడ్ naturopathy సంస్థ వారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. సెకండ్ లాంచ్ ప్యాక్ లాగా అతి ముఖ్యమైన ముప్పై రెండు ప్రోడక్ట్స్ని నేనే సెలెక్ట్ చేశాను యాభై రెండిట్లో. అన్ని కొన్ని ఎక్కువ బ్యూటీ అట్లాంటివి నేను కూడా అందరికీ అవసరం కాబట్టి కొన్ని అట్లా పక్కన పెట్టాను అనమాట. కొన్ని ముఖ్యమైన అతి ముఖ్యమైన ప్రోడక్ట్స్ని ముప్పై రెండింటిని నేను ఈ లాంచ్ ప్యాక్ లాగా పెట్టి అందిస్తే చాలామంది ఫాలోవర్స్ ఒక్కసారి అన్నిటినీ చూశాక ఏది ఎక్కువ బాగుంటే ఎక్కువ రిపీటెడ్గా అవసరమో వాళ్ళకి అవసరమైన మళ్ళీ తెప్పించుకుంటారని అనిపించింది నాకు. ఈ ముప్పై రెండు ప్రోడక్ట్స్ కూడా సెకండ్ లాంచ్ ప్యాక్ లాగా వచ్చినప్పుడు మీరు విడివిడిగా కొనుక్కున్న దానికంటే ఈ ముప్పై రెండు కలిపి లాంచ్ ప్యాక్లా తెప్పించుకుంటే మీకు టెన్ పర్సెంట్ తగ్గించిస్తే బాగుండని నేను మొదటిసారి చెప్పిన సలహా మీద అట్లా ఇచ్చారు. ఇప్పుడు కూడా మీకు అట్లాగే వాళ్ళు పంపిస్తారు. కాబట్టి మీకు ఆ వెసలుబాటు కూడా ఉంది, మీకోసం ఆ సర్వీస్ కూడా వాళ్ళు అందిస్తున్నారు తక్కువ రేట్లో. మూడు వేల ఐదు వందలకి పైబడి కొనుక్కున్న వారికి నా రిక్వెస్ట్ మేరకు కొరియర్ ఛార్జ్ లేకుండా ఫ్రీ డెలివరీ చేయమన్నందుకు వాళ్ళు అంగీకరించి అది కూడా మీకు చేస్తున్నారు. కానీ మీకు ఏవైతే కాస్త ఇట్లాంటి అందుబాటులో ఉంటే బాగుంటుందో మీ తరపు నేను ఆలోచించి వాళ్ళకి రిక్వెస్ట్ చేయటం కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కానీ చేస్తుంటాను. అంచేత ఈ సెకండ్ ప్యాక్ కూడా మీకు కొరియర్ ఖర్చు లేకుండా ఇంటికి వచ్చేస్తుంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో వస్తుంది. మరి ముప్పై రెండు ప్రొడక్ట్స్ నేనేమేమి సెలెక్ట్ చేశానో ఒకసారి నేను చెప్తాను. మొట్టమొదటిది బ్లాక్ వీట్ ఫ్లోర్, నల్ల గోధుమలు. ఇది చాలా ప్రోటీన్ ఎక్కువ, ఫైబర్ ఎక్కువ, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండే గోధుమలు అనమాట. అలాంటి పుల్కా పిండికి ఇది బ్లాక్ వీట్ ఫ్లోర్ చాలా మంచిది. స్ప్రౌట్ యాక్టివేటెడ్ సత్తు ఫ్లోర్, మనకి ఫోలిక్ యాసిడ్ రిచ్ కాబోలీ శనగలు, ఒరిజినల్ క్వాలిటీ కాబోలీ శనగల పౌడర్ అనమాట, హాఫ్ కేజీ ప్యాక్ ఇది. స్ప్రౌట్ చేసిన కాబోలీ శనగలు, మామూలుగా కాబోలీ శనగలు మనం స్ప్రౌట్ చేసుకోం, కానీ స్ప్రౌట్ యాక్టివేట్ చేసి పౌడర్ చేసిన మరి ఫోలిక్ యాసిడ్ రిచ్ కాబోలీ శనగల పొడి సత్తు ఫ్లోర్ అనమాట ఇది. స్ప్రౌట్ యాక్టివేటెడ్ సబ్జా సీడ్స్, బాగా బాడీకి కూలింగ్ ఇవ్వటానికి, యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా అందించడానికి స్ప్రౌట్ చేసినప్పుడు విలువలు పెరుగుతాయి. అది వంద గ్రాములు ప్యాకెట్ అనమాట, అది ఒకటి. ఇక నాలుగోది స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన మిలెట్స్లో అరికలు హాఫ్ కేజీ ప్యాకెట్ ఇది. అలాగే స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన సామలు హాఫ్ కేజీ ప్యాకెట్. ఆరవది స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన కొర్రలు half K G packet. Sprout activate చేసిన ఊదలు హాఫ్ కేజీ. ఇప్పుడు ఈ నాలుగు రకాలుగానండి స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన మిలెట్స్ అనమాట. అంటే మీరు మిలెట్స్ను వండుకునేటప్పుడు ఏడెనిమిది గంటలు నానపెట్టాలి. ఇప్పుడు ఈ నానపెట్టక్కర్లా, నానపెట్టి స్ప్రౌట్స్ కట్టి ఆ స్ప్రౌట్ని డీహైడ్రేట్ చేయటం వల్ల పోషకాలు అట్లాగే ఉంటాయి, పెరిగిన పెరిగినట్టు రెడీ టు కుక్ అనమాట. మీరు మిలెట్స్ని అట్లా రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టినా బయట పెట్టినా సింపుల్గా బియ్యం ఉడికినట్టు ఉడికిపోతాయి అనమాట. మరి బయట మార్కెట్లో ఇలాంటి మిలెట్స్ మీకు దొరకవు కదా.
స్ప్రౌట్ యాక్టివేట్ చేసిన మిల్లెట్స్ రెడీ టు కుక్. ఎనిమిదవది బాహుబలి పౌడర్ వంద గ్రాములు. పిల్లలకి పాలల్లో కలిపితే భలే మంచి బలం వచ్చేస్తుంది అనమాట, అలాంటి పౌడర్. మొలకలు కట్టిన రాగులు, బాదం పప్పులు కాంబినేషన్లు ఇచ్చిన ఆల్మండ్ రాగి మిక్స్ వంద గ్రాముల ప్యాకెట్ ఒకటి. పదవది ప్రోటీన్ బూస్టర్ మిక్స్. పిల్లలకి బయట మార్కెట్లో దొరికే పౌడర్లు కొనకుండా మరి పాలల్లో కలిపే టేస్ట్ కోసం పౌడర్లు protein booster mix two hundred grams packet అనమాట ఇది. పదకొండోది ఆల్మండ్ డేట్స్ పౌడర్ వంద గ్రాముల ప్యాకెట్. పాలల్లో పిల్లలకి పంచదార వేయకుండా ఖర్జూరం పొడి, బలానికి బాదం పప్పు పొడి, ఈ రెండుటి కలిపి వేసేస్తే అటు టేస్ట్కి ఇటు తీపికి కాంబినేషన్లో ఈ పౌడర్ అనమాట. వంద గ్రాముల ప్యాకెట్ ఇది. డయాబెటీస్ ఉన్న వారికి షుగర్ని మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్లా తగ్గించుకోవటానికి ఉపయోగపడే మెంతు పొడి వంద గ్రాముల ప్యాకెట్ అనమాట. రెండు పూట్ల రెండు స్పూన్లు వాడితే రెండు మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్స్ లాగా మెంతు పొడి పనికొస్తుంది వాళ్ళకి. ఇది ఓవరీస్లో నీటి బుడగలు ఉన్న వారికి కూడా, ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఒబిసిటీ ఉన్న వారికి కూడా ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఇక పదమూడోది స్పైరులినా పౌడర్ వంద గ్రాములు. ఇది జుట్టు జెట్ స్పీడ్లో పెరగటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది. పద్నాలుగోది, మరి వర్షాకాలం వచ్చేసింది కదా, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా తిప్ప ఆమ్లా పౌడర్, అంటే తిప్ప తీగ యొక్క పొడి మరి ఉసిరికాయ పొడితో వంద గ్రాముల కాంబినేషన్, ఈ రెండుటి కలిపిన పౌడర్ ఇమ్యూనిటీ బూస్టర్ లాగేది. పదిహేనోది అశ్వగంధ పౌడర్ యాభై గ్రాములు. అంటే గుర్రానికి ఎనర్జీ వచ్చినట్టు బాడీలో మెటబాలిక్ రేట్ని ఇంక్రీజ్ చేసే అశ్వగంధ, స్ట్రెస్ యాంగ్జైటీ కూడా అశ్వగంధ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అది యాభై గ్రాముల ప్యాకెట్ పెడుతున్నారు. పదహారవది ఆకుపచ్చ యాలకులు. యాలకుల్లో కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ ఆయిల్స్ తీసేసి అమ్ముతుంటారు. యాలకులు సువాసన తగ్గుతాయి, కానీ ఒరిజినల్ యాలకులు ఇవి యాభై గ్రాములు. పదిహేడోది దగ్గు కఫాల్ని, లంగ్స్లో శ్లేష్మాల్ని తగ్గోయటానికి ఉపయోగపడే నల్ల మిరియాలు, ఒరిజినల్ మిరియాలు వంద గ్రాముల ప్యాకెట్. పద్దెనిమిదవది మన ఆశ్రమంలో కాశ్మీరీ మిరపకాయల కారం వాడతానంటాం కదా, అలాంటి కారం మంట ఉండదు, ఎర్రగా ఉండే కాశ్మీర్ ఒరిజినల్ కాశ్మీరీ మిరపకాయల కారపొడి వంద గ్రాములు. ఇక naturopathy ఫాలోవర్స్కి అతి ముఖ్యమైనది పంతొమ్మిదవది naturopathy కర్రీ పౌడర్. మీరు ఏ వంటలు చేసుకుని పొడేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఇరవై ఐదోది డీటాక్స్ హెర్బల్ ఇన్ఫ్యూజన్ నూట యాభై గ్రాములు, అంటే మీరు టీలాగా కాసుకు తాగటానికి ఉపయోగపడేవి. ఇరవై ఒకటోది శంఖ పువ్వులు, టీలాగా తాగటానికి శంఖ పువ్వులు ముప్పై గ్రాములవి. ఇరవై రెండోది ఒరిజినల్ తాటి బెల్లం పొడి, అంటే ఎక్కడ ఇంత కూడా రిమార్క్ లేని ఒరిజినల్ తాటి బెల్లం రెండు వందల యాభై గ్రాముల పౌడర్, ఫైన్ పౌడర్ ఉంటుంది. జ్యూసుల్లోనూ స్వీట్స్లో అన్నిట్లో సింపుల్గా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇరవై మూడోది ఎండు ఖర్జూరం పొడి, స్పెషల్గా దొరికే అరబ్ కంట్రీస్లో ఆ డేట్స్ని తెప్పించి దాంతో వచ్చిన స్పెషల్ పొడి అన్నమాట ఇది. పంచదారలాగా ఖర్జూరం పొడి వాడుకోవచ్చు, ఇది పావు కేజీ. ఇరవై నాలుగోది ఒరిజినల్ ఫారెస్ట్ హనీ మల్టీఫ్లోరల్, రకరకాల పూతల నుంచి కలెక్ట్ చేసిన ఒరిజినల్ ఫారెస్ట్ హనీ మూడు వందల యాభై గ్రాముల బాటిల్ అనమాట ఒకటి. ఇరవై ఐదు అందరికీ ఎంత బాగుంటుందో ఇది హెమోగ్లోబిన్ లడ్డు.
డ్రై ఫ్రూట్స్తో వేసిన ఒరిజినల్ లడ్డు ఎంత టేస్ట్గా ఉంది ఈ లడ్డు, అది హాఫ్ కేజీ పెట్టారు లాంచ్ ప్యాక్లో. ఇరవై ఆరోది అందరింట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినే భోజనానంతరం స్వీట్ చిక్కీలు, నాలుగు రకాల కాంబినేషన్లో నాలుగు రకాల చిక్కీలు ఒక ప్యాక్లోనే, అంటే రెండు వందల డెబ్బై ఐదు గ్రాములు ప్యాక్ లాగా పెట్టారు. నాలుగు రకాల చిక్కీలు ఇందులో ఉంటాయి అన్నమాట. అది చాలా బాగుంది. ఇరవై ఏడవది అలోవెరా రోజ్ జెల్ ముప్పై గ్రాములు, కాస్త స్కిన్కు బాగా ఉపయోగించుకోవటానికి. బీట్రూట్ లిప్ బామ్ ఇరవై ఎనిమిదోది, ఇది ఎనిమిది గ్రాములది ఒక బాక్స్ ఇస్తున్నారు. ఇరవై తొమ్మిది కస్తూరి టర్మరిక్ పౌడర్ బాటిల్ ఒకటి పెడుతున్నారు, ఇరవై ఐదు గ్రాములది. ఇది ఇది చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ పసుపు సౌందర్యానికి. ముప్పైవది natural soap, charcoal rose soap. ఇది గులాబీ రేకులు బొగ్గుతో చేసిన ఒరిజినల్ కెమికల్ లేని సోపు, డెబ్బై ఐదు గ్రాముల సోపు ఒకటి. రెండవది గోట్ మిల్క్ సోపు, మేకపాలతో చేసిన సోప్ అన్నమాట. ఇది కూడా ప్యూర్, అసలు బయట నుంచి కూడా సోపు బేస్ కూడా ఏది ఒక్కటి యూజ్ చేయకుండా ప్యూర్ న్యాచురల్ సోప్స్ ఇవి.
దురదలు ఎక్కువ వస్తుంటాయి వేసవి కాలంలో చెమట్ల వల్ల. కుప్పింటాకు, వేపాకు ఈ రెండింటిని పౌడర్ చేసి అందిస్తున్న పౌడర్ అనమాట. కాస్త అది నీళ్ళల్లో కలుపుకుని పేస్ట్లా చేసుకుని ఒంటికి రాసుకున్న గజ్జల్లో, పిరుదుల మధ్యలో, సంకల్లో రాసుకుంటే కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్, దురదలు ఉన్నవారు, ఒళ్ళు పేలిన వారికి, అలాంటి వారికి బెస్ట్గా ఇది బాగా పనికొస్తుంది అనమాట.
మరి సెకండ్ ఫేజ్లో రిలీజ్ చేసిన యాభై రెండు ప్రోడక్ట్స్లో నేను ఈ ముప్పై రెండు సెలెక్ట్ చేసి ఒక manthena సెకండ్ లాంచ్ ప్యాక్ లాగా మీకు అందిస్తే బాగుంటుందని మీలాంటి వారు అడిగిన రిక్వెస్ట్ మేరకు ఇట్లా చెప్పగా వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఈ ముప్పై రెండు ప్రోడక్ట్లు లాంచ్ ప్యాక్ ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయలు అవుతుంది. మీకు మరి కొరియర్ ఛార్జ్ ఏముండదు కదా, మరి టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో అట్లా మీకు అందిస్తున్నారు. చక్కగా ఒక్కసారి ఇట్లాంటివన్నీ తెప్పించుకుని చూడండి. మిగతా ప్రోడక్ట్స్కి ఇరవై ఉన్నాయి కదా, స్పెషల్గా వాళ్ళ వెబ్సైట్లో చూసుకుని మీరు కావాల్సిన వారు ఇండివిజువల్గా కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. లాంచ్ ప్యాక్లు అయితే మీకు ఇట్లాంటి బాగా కలిసి వస్తుంది, మీరు అన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు వీటితో పాటు అండి కొన్ని రకాల కాంబోలు కూడా వీళ్ళు ప్యాక్ చేసి పంపిస్తున్నారు. అవి చాలా బాగా ఉన్నట్టు అనిపించింది నాకు. ఏమేమి కాంబో ప్యాక్ల రూపంలో అందిస్తున్నారనే విషయానికి వస్తే, ఒకటి డయాబెటిక్ కాంబో. డయాబెటీస్ ఉన్నవారు మాత్రం కావలసిన వాటికి ఉపయోగపడేవన్నీ ఒక ప్యాక్ లాగా వాళ్ళకి పంపుతారు. రెండోది కిడ్స్ కాంబో. మీ ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు కిడ్స్ కోసం ఉపయోగపడే బిస్కెట్స్, చాక్లెట్లు, వాళ్ళకు ఉపయోగపడే పాలల్లో పొడి, రాగి బాదం మిక్స్, ఇట్లాంటివన్నీ, బాహుబలి పౌడర్, ఇట్లాంటివన్నీ ఒక కాంబోలాగా పంపిస్తారు. అట్లాగే మూడవది బ్రేక్ఫాస్ట్ కాంబో.
మామూలుగా మనందరం ఉదయం అల్పాహారంలో వాడుకోవాల్సిన స్పెషల్ కాంబోలు అనమాట ఇవి. నాలుగవది చాలా ఇంపార్టెంట్, ఇది హెచ్పి కాంబో. ఏమిటనుకుంటున్నారా? హెమోగ్లోబిన్ని, రక్తాన్ని, రక్తపుష్టిని బాగా బ్లడ్ బూస్టింగ్కి ఉపయోగపడే కాంబో ప్యాక్ అనమాట. అంటే గోధుమ గడ్డి పౌడర్ కానీ, ఖర్జూరం పొడి, మరి హెమోగ్లోబిన్ లడ్డు, ఇలాంటివన్నీ ఇందులో వచ్చేస్తాయి అనమాట, బాగా ఉపయోగపడేవన్నీ. అలాగే మీరు వేడివేడిగా ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం మీరు తాగాలి అంటే అలాంటి కాంబో ఒకటంతా. ఇప్పుడు చెప్పిన వాటన్నిటికంటే హెల్దీ స్వీట్నర్స్ కాంబో. మనం తీపి కొరకు మనం రకరకాలుగా వాడుకుంటాం కదా, అలాంటివన్నీ ఒక కాంబోలో వచ్చేస్తాయి అనమాట. అలాగే సీడ్ సైకిలింగ్ కిట్ అని కూడా పెట్టారు. ఆడవారికి పీరియడ్స్ కరెక్ట్గా రావటానికి, ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలు తగ్గటానికి నాలుగు డ్రై నట్స్ కాంబో ప్యాక్లా ఒకటి ఉంటుంది. అది తెప్పించుకుంటే స్త్రీలకు చాలా మంచిది, ఓవరీస్లో నీటి బుడగలను వారికి వీళ్ళందరికీ ఇట్లా కూడా అందిస్తున్నారు. మరి ఇలాంటి వాటన్నిటినీ మరి ఫాలోవర్స్ అందరి కోసం నేను కాస్త ఇట్లాంటివన్నీ కూడా ఐడియాస్ ఇచ్చి ఇలా చేస్తే బాగుంటుందని నేను వాళ్ళకి ఎడ్యుకేట్ చేయటం ద్వారా వాళ్ళు మంచి బెస్ట్ బ్రాండ్స్ని ఇండియాలో ఎక్కడి నుంచైనా కలెక్ట్ చేసి హై క్వాలిటీలో చక్కగా ప్యాక్ చేసి మంచిగా మీ అందరికీ ఇంటికి పంపించే సదుపాయాన్ని చేస్తున్నారు. అంచేత ఇట్లాంటి ప్రొడక్ట్స్ని మీరు రెగ్యులర్గా విడివిడిగా తెప్పించుకున్నప్పుడు మూడు వేల ఐదు వందల రూపాయల కంటే ఖర్చు పెట్టి కొనుక్కున్న వారికి కొరియర్ సర్వీస్ ఛార్జ్ లేకుండా కూడా ఫ్రీగా డోర్ డెలివరీకి పంపిస్తున్నారు. ఇట్లా కాంబో ప్యాక్ల రూపంలో కూడా మీ రిక్వెస్ట్ మేరకు నేను ఇట్లా చెప్పాను. ఇట్లా పది పర్సెంట్ డిస్కౌంట్ అందిస్తున్నందుకు naturopathy ప్రొడక్ట్స్ని మీరు మంచిగా ఇట్లా గుడ్ హెల్త్ బ్రాండ్ మీద అందిస్తున్న వాటిని తెప్పించుకోవటానికి the good health dot co dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అట్లాగే నెంబర్ కావాలంటే ఇట్లాంటి కాంబో ప్యాక్ తెప్పించుకోవటానికి కానీ వివరాల కొరకు double nine double six nine double eight triple eight నెంబర్కి సంప్రదించి కూడా తెప్పించుకోవచ్చు. మరొక్కసారి మన naturopathy ఫాలోవర్స్ అందరికీ మరి అభినందనలు. ఇలాంటి ఆరోగ్యకరమైన ప్రోడక్ట్స్ అన్నింటినీ నా మీద విశ్వాసంతో మీరు తెప్పించి వాడుకుంటూ మంచి మార్గంలో మీరు నడుస్తున్నందుకు, మీ ఎక్స్పీరియన్సెస్ని కూడా మంచిగా పొందుతున్నందుకు, మరి మీ ఫీడ్బ్యాక్ని కూడా the good health వారికి కూడా మెసేజ్ల రూపంలో అందించండి. అవి నాకు కూడా ఇన్ఫర్మేషన్ రూపంలో అన్నీ తెలుస్తాయి. మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ని బట్టే మేము ఇంకా అనేక ప్రోడక్ట్స్ని కూడా వాళ్ళ ద్వారా మీకు అందించడానికి నా వంతు కృషి నేను చేస్తానని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.